రేపు అతిపెద్ద అమావాస్య అండి. ఈ అమావాస్య తిథి రోజున మర్చిపోకుండా లవంగాలతో ఈ విధంగా చేస్తే చాలండి, డబ్బు వస్తూనే ఉంటుంది. ఇరవై నాలుగు గంటల్లో అదృష్టం పడుతుంది, మీ ఆదాయం అంతకంతా పెరుగుతుందని చెప్పుకోవచ్చండి. అందువలన ఏంటంటే మీకు ఉండే సమస్యలు తొలగించుకోవాలన్న అన్ని రకాలుగా బాగా కలిసి వచ్చి చాలా అద్భుతమైన ఫలితం రావాలి అనే లవంగాలతో పరిహారం ఆచరించండి. ఈ విధంగా చేయడం వల్ల మంచి రిజల్ట్ వస్తుంది. ఎందుకంటే మనకు ఆదివారంతో కూడిన అమావాస్య వస్తుంది, చాలా శక్తివంతమైంది కాబట్టి లవంగాలతో పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధించి మంచి ఫలితం ఇస్తుందని చెప్పి పండితులు చెప్తున్నారండి. అందువలన ఏంటంటే చక్కగా లవంగాల పరిహారం ఆచరించండి. ఎందుకంటే ఆదివారంతో అమావాస్య వస్తుంది కాబట్టి ఇది పవర్ఫుల్గా పరిగణింపబడుతుందండి. దానికి తోడు ఇంకొక విషయం ఏంటంటే ఆదివారం అమావాస్య వస్తే చాలా మంచిదని చెప్తారండి. అంటే ఈ రోజుకి చాలా అతీంద్రియ శక్తుల కంటే కూడా రెట్టింపు శక్తులు ఉంటాయని నమ్ముతారు కాబట్టి అమావాస్య తిథి రోజున మర్చిపోకుండా లవంగాలతో పరిహారం చేయండి. లవంగాలు ఏంటంటే కష్టాలు తొలగించడానికి, బాధల నుంచి బయటపడడానికి, మనకి ఇవన్నీ కూడా బాగా కలిసి వచ్చేలా ఉండడానికి కూడా ఏంటంటే ఈ లవంగాల పరిహారం అనేది మనకి సిద్ధిస్తుంది. ఇరవై నాలుగు గంటల్లోనే అదృష్టం పట్టేలా చేస్తుంది. అన్ని విధాలుగా బాగుండేలాగా చేసేటువంటి పరిహారం అండి, చెప్పుకోదగ్గ విషయం అండి. కాబట్టి ఇలా ఆచరించండి. ఆచరించి ఈ మంచి ఫలితాన్ని పొందండి. ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయని చెప్పి మనం క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందామండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. అమావాస్య ఆదివారం వచ్చింది కాబట్టి ఆదివారం అమావాస్య వస్తే ఈ పరిహారం చేయడం వల్ల మనం అనుకున్న పనులు అనుకున్నట్లుగా జరుగుతాయి. అలానే కాకుండా మనపై ఏదైనా చెడు ఉంటే పోవడానికి అవకాశం ఉంటుంది. అన్ని రకాలుగా కలిసి రావడానికి ఉపయోగపడుతుందని పురాణ గ్రంథాలు చెప్తున్నాయి. లవంగాలు చూడడానికి చాలా చిన్నగా ఉంటాయి, ప్రకృతి నుంచి వస్తాయి కాబట్టి మనకి తొందరగా ఫలితాలను ఇస్తాయండి. లవంగా పరిహారం ఏదైనా సరే మనకి చాలా రకంగా కూడా అద్భుతాలను ఇస్తాయండి. లవంగాలతో దీపం వేసి లవంగం పెడితే ఆ దానికి కాకుండా పరిహారాలను కనుక చేస్తే దానికి మన స్థితిగతులను మార్చిపేస్తాయి. కాబట్టి మనకు అన్ని విధాలుగా బాగుండాలి, బాగా కలిసి రావాలి అన్నా సరే ఈ పరిహారాన్ని ఖచ్చితంగా ఆచరించండి. ఆచరించి మంచి ఫలితం పొందండి. ముందుగా ఏంటంటే పెద్ద సమస్య జరగటం లేదు, సమస్యల నుంచి బయటపడట్లేదు, పెద్ద పెద్ద సమస్యలు వస్తున్నాయి, ఇలా చేస్తే మనకి పెద్ద సమస్యలు తొలగిపోతాయని బాధపడుతున్నా, భయపడుతున్నా, ఇబ్బందులు పడుతున్నా సరే ఈ పరిహారం అనేది చెయ్యండి. ఆ విధంగా చేయడం వల్ల పెద్ద పెద్ద సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఏదైనా సరే పెద్ద సమస్య ధనానికి సంబంధించింది కావచ్చు, ఇంటికి సంబంధించిన సమస్య కావచ్చు, ఇక అలానే కాకుండా మీ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయమైనా కావచ్చు, ఆ సమస్య తీరట్లేదు అనుకునేవారు ఈ పరిహారం ఖచ్చితంగా ఆదివారం అమావాస్య కలిసి వచ్చింది కదా, ఈరోజు ఈ విధంగా పాటించండి. ఏం చేయాలంటే మీ రాత్రి పడుకునే సమయంలో అలా చేయండి. అలా చేస్తే ఏంటంటే రాత్రికి రాత్రి ఒక మన సమస్య ఏదైతే ఉంటుందో అది తీరిపోవడానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఆ సమస్యకు ఆ సమస్యకు సంబంధించి ఏదైనా సరే మంచి వార్తను మనం వినగలుగుతామని చెప్పుకోవచ్చండి. పరిహారం చేయడం వలన ఏంటంటే ఏదైనా దరిద్ర బాధ ఉంటే అది వెళ్ళిపోతుంది, చెడు సమస్య నుంచి బయటపడతాము, మనకి అంతా మంచి జరుగుతుంది అని చెప్పి మనం చెప్పుకోవచ్చండి.
చెడు సమస్య అయినా సరే దాని నుంచి మనం బయటపడతాం. మనకు అంతా మంచి జరగడానికి కూడా చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. ఆచరించి మంచి ఫలితం పొందండి. ముఖ్యంగా ఏంటంటే రాత్రికి పడుకునేటప్పుడు ఆదివారం అమావాస్య ఉంది కాబట్టి మనం పడుకునేటప్పుడు ఈ పరిహారాన్ని చేయండి. ఇలా చేస్తే ఖచ్చితంగా ఫలితం వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ని మీరు చూస్తారండి. ఈ అమావాస్య ఏంటంటే చాలా పవర్ఫుల్గా ఉంటుంది. మనకు మన పెద్దవారు కానీ పండితులు కానీ ఋషులు కానీ ఏం చెప్తారంటే ఆదివారం అమావాస్య వస్తే మనకి కోటి సూర్యగ్రహణాలతో స సమానమని చెప్తారండి. దానికంటే రెట్టింపు స ఉంటుందని చెప్పి అంటూ ఉంటారు. ఎందుకంటే అంత పవిత్రమైంది కాబట్టి చెప్పుకోవచ్చు, అంత శక్తివంతమైందని చెప్పుకోవచ్చండి అని చెప్పుకోదగ్గ విషయం అండి. అందువలన ఆచరించండి. ఈ మీరు ఈ విధంగా లవంగాలతో తీసుకోండి. లవంగాలను రెండు లవంగాలు తీసుకోండి. రెండు లవంగాలను ఖచ్చితంగా ఏంటంటే కూడా పువ్వు ఉండాలి. పువ్వు ఉండేది తీసుకుంటే చాలా మంచిది. ఏదైనా సరే కొన్ని సమస్య ఉందంటే ఆ సమస్యకు మీరు సంకల్పం చెప్పుకోండి. రాత్రికి మనం అన్నం తిన్న తర్వాత చక్కగా పడుకునే ముందు ఈ పరిహారం చేసుకోండి. రాత్రి పడుకునే ముందు చేసుకుంటాం కాబట్టి తెల్లవారేసరికి మంచి ఫలితం పొందడానికి అవకాశం ఉంటుంది. ఆ ఫలితం చూసి ఆశ్చర్యపోతామని చెప్పుకోవచ్చు అని చెప్పుకోదగ్గ విషయం అండి. అందువలన ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించండి. ఆచరించి మంచి ఫలితాన్ని పొందండి. జీవితాన్ని మార్చుకోండి. కష్టాలన్నీ కూడా మనం తొలగించుకోవడానికి అవకాశం ఉంటుందండి. అన్ని రకాల సమస్యల నుంచి కూడా మనం ఈజీగా బయటపడడానికి మంచి పరిహారం అని చెప్పుకోవచ్చు అని చెప్పుకోవచ్చండి. మీరు ఏదైనా సరే దీనికంటూ పెద్ద నియమ నిబంధనలు ఏం లేవండి. నైట్ పడుకునే సమయంలో ఈ విధంగా చేస్తే మంచి రిజల్ట్స్ వస్తాయండి. మీరు ఏం చేయాలంటే గాజు గ్లాసులో నీటిని తీసుకుని నిండుగా తీసుకోకూడదు. అలానే కాకుండా లవంగాలు పువ్వులు ఉండాలి. పువ్వులు విరిగి ఉంటే నెగిటివ్ ఎక్కువగా ఉంటుంది. ఫల పరిహారం చేస్తే ఫలించదు, సిద్ధించదు. అందువలన పువ్వు ఉండేలా తీసుకుని రెండు లవంగాలు కూడా చక్కగా ఉండేలా తీసుకోండి. తీసుకుని మంచి పరిహారం చేయండి. చేసుకుంటే ఫలితం వస్తుంది. ఇలా రెండు లవంగాలు తీసుకుంటారు కదా, తీసుకున్న తర్వాత ఎడమ చేతిని పట్టుకోండి. ఆడవారైతే ఎడమ చేతిలో, మగవారైతే కుడి చేతిలో. మీకు దేనికి సంబంధించి వ్యక్తిగత జీవితంలో దేనితో ఏ సమస్యతో బాధపడుతూ ఉంటారు, పర్సనల్ సమస్యలు ఉంటాయి కదా, ఆ సమస్య అయినా, ధనానికి సంబంధించిన సమస్య, భూమికి సంబంధించిన సమస్య, ఏదైనా ఇల్లు కట్టుకోవడానికి సంబంధించిన సమస్య కట్టుకోలేకపోతున్నారు, ఇలా మీకు దేనికైనా సరే ఏ పెద్ద సమస్య ఉంటుంది కదా, ఆ సమస్య నుంచి మీరు బయటపడడానికి, బాగా కలిసి రావడానికి, మీ స్థితిగతులు మారడానికి, మీ పైనుండి దరిద్ర బాధలు తొలగిపోయి అదృష్టం ఐశ్వర్యం పట్టడానికి కూడా ఈ పరిహారం అనేది మనకు ఉపయోగపడుతుందని చెప్పవచ్చండి. ఇలా ఆదివారం అయితే ఎడమ చేతిలో, మగవారైతే కుడి చేతిలో పిడికిల్లో బిగించుకుని ధ్యానంగా కూర్చుని రెండు నిమిషాల పాటు సంకల్పం చెప్పుకోండి. సమస్య ఏదైతే ఇబ్బంది పడుతున్నామో, బాధపడుతున్నామో, జీవితం అతలాకుతలం అయిపోతుందో ఆ సమస్యను చెప్పుకోండి. తర్వాత లవంగాలు ఏంటంటే నీళ్ళల్లో వేసేయండి. గాజు గ్లాసులో మనం ముందుగా వాటర్ తీసుకున్నాం కదా, ఆ దాంట్లో లవంగాలు వేసుకుని రాత్రి నిద్రపోవాలి. నిద్రించే సమయంలో ఏంటంటే ఒక మెరాకిల్ మ్యాజిక్ జరుగుతుందండి. అలా జరిగినప్పుడు సమస్య తీరిపోతుంది. ఏదైనా సరే చెడు ఉన్నప్పుడు మనకి పెద్ద పెద్ద సమస్యలు వస్తాయి, ఇబ్బందులు కలుగుతుంటాయి. చాలా వరకు కూడా ఏంటంటే ఇబ్బందులు గురవుతూ ఉంటాం కదా. అందువలన ఏంటంటే వాటి నుంచి బయటపడడానికి చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి ఆచరించండి. ఆచరించి ఫలితం పొందండి. ఇలా నీళ్ళల్లో వేసుకుని పడుకోవాలి. గుర్తుపెట్టుకోండి, చేతులు తాకి ఏదైనా పడిపోయేలాగా వాటర్ అనేది పడిపోవటం కానీ అలా లేకుండా చూసుకోండి. అలా కింద పడిపోకుండా చూసుకోండి. అలా కనుక పడిపోయినట్లయితే చాలా ఇబ్బంది పడతాం. కాబట్టి తలపై భాగంలో పెట్టుకుంటూ పడుకున్న తెల్లారి ఏంటంటే సమస్యలు అనేవి తీరిపోతాయి. దానికి సంబంధించి మీరు ఇరవై నాలుగు గంటల్లో ఏంటంటే మంచి ఫలితం పొందుతారు. ట్వంటీ ఫోర్ అవర్స్లోనే అదృష్టాన్ని పొందుతారండి. ఇరవై నాలుగు గంటల్లోనే మీరంతా కూడా మంచిని చూడగలుగుతారని చెప్పుకోదగ్గ విషయం అండి. అందువలన ఖచ్చితంగా ఆచరించండి, ఫలితం పొందండి, జీవితం మార్చుకోండి, జీవితంలో ఉండే కష్టాలన్నింటినీ కూడా తీర్చుకోండి. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అలానే కాకుండా అద్భుతాలని చూస్తారు. ఈ పరిహారం ఏంటంటే చాలామంది కూడా ఆదివారం చేస్తారండి నార్మల్గా. అందులోనూ మనకి అమావాస్య తిథి ఉంది కాబట్టి, శక్తివంతమైంది కాబట్టి తిథివార నక్షత్రాలను మనం వదులుకోకూడదు. ఈ వదులుకోకుండా కనుక చక్కగా చేసుకున్నట్లయితే ఫలితం రెట్టింపుగా ఉంటుంది. ఇరవై నాలుగు గంటల్లో ఏదో ఒక రకంగా ఏదో ఒకమైన ఫలితాన్ని పొందుతామని చెప్పుకోదగ్గ విషయం అండి. అందువలన ఆచరించండి, ఆచరించి మంచి ఫలితం పొంది మీ యొక్క జీవితాన్ని మార్చుకోండి. మీకుండే ఎంతటి పెద్ద సమస్యనైనా సరే దాన్ని తీసుకోవచ్చండి ఈజీగా. ఎందుకంటే మనకి చాలా వరకు కూడా మంచి జరగడానికి ఉపయోగపడే పరిహారాలండి. వీటిని ఒక విధి విధానాలుగా మనం ఆచరించాలండి. విధి విధానాలతో మనం కనుక చేసుకున్నట్లయితే వ్యక్తిగత జీవితంలో ఉండే కొన్ని భయంకరమైన సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మనం హ్యాపీగా ఉండడానికి మనకి అవకాశం ఉంటుందని చెప్పుకోవచ్చు. ఏదైనా సరే మన జీవితంలో సమస్యలు మంచిగా కానీ చెడుగా కానీ తొలగిపోవడానికి అవకాశం ఉంటుందని పురాణాలు చెప్తున్నాయండి. అందువలన ఆచరించండి, ఆచరించి ఫలితం పొందండి, జీవితాన్ని మార్చుకోండి, ఉండే ఇబ్బందిని తొలగించుకోండి. చాలా మంచి రిజల్ట్ అనేవి మనం చూడగలుగుతాం. మనకు ఉండేటువంటి ఇబ్బందులు మనం తొలగించుకోవాలన్నా సరే, బాధలు తొలగించుకోవాలన్నా, అన్ని రకాలుగా కలిసొచ్చి బాగుండాలన్నా సరే ఇది బాగా ఉపయోగపడుతుందండి. పరిహారం చేసి ఫలితం పొందండి. అలానే మీకు బాగా కలిసి వచ్చేలా చూసుకోండి. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. ఇది మనకు పరిహారం దీన్ని చేయటం వలన హండ్రెడ్ పర్సెంట్ మనకి మంచి జరుగుతుందండి. తెల్లవారు లేచిన తర్వాత ఎంతో కొంత తృప్తిగా ఉండగలుగుతామండి. ఒక రకమైన పాజిటివ్ ఈ పరిహారం చేసినప్పటి నుంచి ట్వంటీ ఫోర్ అవర్స్లో మనకి రిజల్ట్ వస్తుంది. ఈ పరిహారం చేసిన తర్వాత ఈ తెల్లవారుజామున మనకి చాలా మంచి ఫలితం అనేది కలుగుతుంది. ఇలాంటి తిదివార నక్షత్రాలు వచ్చినప్పుడు మనం ఇలాంటి సిచ్యువేషన్స్ని యూజ్ చేసుకుంటే అద్భుతాలు చూస్తామని చెప్పుకోవాల్సిన విషయం అండి. మనకి ఉండేటువంటి ఇబ్బందులన్నీ తొలగించుకుంటాం కదా, బాధలు తొలగించుకోవాలనుకుంటాం కదా, అన్ని రకాలుగా కలిసి వస్తుందన్నా సరే ఈ పరిహారం చేయండి, చేసి మంచి ఫలితాన్ని పొందండి. అలానే కాకుండా మనకి బాగా కలిసి వచ్చేలా చూసుకోండి, మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. మొదటి పరిహారం దీన్ని చేయడం వలన మనకి ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. తెల్లవారు లేచిన తర్వాత చాలా చాలా హ్యాపీగా ఉంటామండి. మ్యాక్సిమం మనం ఏంటంటే ఈ పరిహారాలు చేసిన దగ్గర నుంచి కూడా మనకి ఈజీగా ట్వంటీ ఫోర్ అవర్స్లో ఆహారం వస్తుంది. కానీ మార్నింగ్ అయిన తర్వాత ఏంటంటే కొంచెం బాధ నుంచి ఫీల్ అయినట్టు ఒక చాలా మంచి ఫలితం వస్తుంది అనేటువంటి భావనలో ఉంటామండి అని చెప్పి గ్రంథాల్లో చెప్పబడుతుందండి. అందువలన ఈ తిథివార నక్షత్రాలను వదులుకోకుండా ఆచరించండి. ఆచరించడం వల్ల మంచి ఫలితం పొందండి. జీవితాన్ని మార్చుకుని రెండు లవంగాలు జీవితాన్ని మారుస్తాయి, సమస్యలు తీరుస్తాయి, మనకుండే ఇబ్బందుల నుంచి బయటపడడానికి కూడా మంచిగా ఉపయోగపనిచేస్తాయని చెప్పుకోవచ్చండి. అందువలన ఇలా చేసేసుకుని చేయండి, వెయ్యి శాతం ఫలితం వస్తుంది, వెయ్యి శాతం పరిహారం సిద్ధిస్తుందని స్వయంగా గ్రంథాలే చెప్తున్నాయండి. అందువలన ఆచరించుకోవటం వల్ల తప్పేం లేదు, మంచి ఫలితాన్ని అయితే మనం చూస్తాము. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొక విషయం ఏంటంటే, ఇది మొదటి పరిహారం కదా. రెండో పరిహారం ఏంటంటే ధనానికి సంబంధించిన పరిహారం. ఏదైనా సమస్య ఉంది, ధనానికి సంబంధించిన సమస్యతో ఇబ్బంది పడుతున్నాం, అది డబ్బు సమస్య, డబ్బు సమస్య తీరట్లేదు, డబ్బు సమస్య తీరాలంటే ఏం చేస్తే సమస్య తీరుతుంది అని చెప్పి బాధపడుతున్నట్లయితే ఇప్పుడు ఈ పరిహారం చేసి చూడండి. గుర్తుపెట్టుకోండి, లవంగాలతో చేసే అన్ని పరిహారాలు కూడా సిద్ధిస్తాయి, అనుకూలిస్తాయి, ఫలితాలు తెచ్చిపెట్టి జీవితాన్ని మార్చి మనకంతా మంచి జరిగేలా చేస్తాయండి. అది చిన్న పరిహారం కానీ పెద్ద పరిహారం కానీ ఏదైనా సరే మనకు అనుకూలించే పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం అండి. ఆచరించండి. ఏం చేయాలి? డబ్బుకు సంబంధించిన సమస్యతో ఇబ్బంది పడుతున్నాం, బాధపడుతున్నాం, ధనం రావట్లేదు, బాగా కష్టపడుతున్నామండి, రావట్లేదు, డబ్బు రాకపోవడానికి రీజన్ ఏంటో తెలియట్లేదు అనుకున్నట్లయితే అమావాస్య, అలానే కాకుండా ఆదివారం ఉంది, శక్తివంతమైంది, పవర్ఫుల్. కొంతమంది ఏంటంటే అమావాస్య ఆదివారం తిథి వస్తుంది కాబట్టి మంచి చేసుకోవడానికి, చెడు సమస్యలను తొలగించుకోవడానికి కూడా మనకి తిదివార నక్షత్రాలను యూజ్ చేసుకుంటామండి. దాని నుంచి బయటపడడానికి కూడా ఈ తిదివార నక్షత్రం అనేది ఉపయోగపడుతుందని చెప్పి ఈరోజు ఏంటంటే చాలా వరకు కూడా ప్రయోగాలు చేసే వాళ్ళు ఉంటారు. అలాంటి ప్రయోగాలు చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మంచి చేయించుకోవడం, చెడును తొలగించుకోవడానికి ఇలాంటివన్నీ కూడా సర్వసాధారణంగా ఈరోజు చాలా ఎక్కువగా జరుగుతుంటాయండి. అలానే కాకుండా మనం ఏంటంటే ఈ కొన్ని కొన్ని మనకి ఈ ఆ చిన్న పరిహారం అయినా సరే, పెద్ద పరిహారం అయినా సరే, ఏ పరిహారం అయినా సరే అండి తప్పకుండా అనుకూలించేటువంటివి అని చెప్పుకోదగ్గ విషయం అండి. ఈ ఆ తర్వాత మనం అలానే కాకుండా మనం ఏంటంటే కొంతమంది నమ్మరండి. నమ్మినా బయటకు వెళ్ళే పరిస్థితి ఉండదు. మన దగ్గర అన్ని డబ్బులు ఉండవు. డబ్బులు లేనప్పుడు మనం పెట్టలేం, పెట్టినా ఫలితాలు వస్తాయో రాక తెలియక ఇబ్బంది పడుతుంటాము. ఇవన్నీ శాస్త్రాల్లో చెప్పబడినవి. వారు కూడా ఏంటంటే అనుభవాలతో శాస్త్రాలతో చెప్పబడినవేనండి. అంతేకాని ఎవరు కూడా సొంతంగా పరిహారాలు ఎవరు చేయరండి. కాబట్టి మీరు ఏంటంటే ఈ పరిహారాన్ని ఒకసారి ఆచరించి చూడండి.
చేతులతో మనం చేసు మన చేతులతో మనం చేసుకుంటే మంచి ఫలితం వస్తుంది, ఖచ్చితంగా ఫలితం పొందుతాము. అందువలన ఈ పరిహారం చేసి చూడండి. ఏం చేయాలంటే అమావాస్య కాబట్టి ఖచ్చితంగా ఉదయం స్నానం ఆచరించిన తర్వాత సూర్యునికి పూజించుకోవాలి. అంటే పూజించుకోవడం ఏంటంటే ఏ నమస్కారం చేసుకుని సూర్యునికి ఆజ్ఞం ఇచ్చుకోండి. అనంతరం ఏంటంటే రెండు లవంగాలు తీసుకోండి. ఈ లవంగాలతో పరిహారం చేయండి. ధనం ఖచ్చితంగా వస్తుంది. డబ్బు లేదని బాధపడుతున్నట్లయితే డబ్బు రావడానికి అవకాశం ఉంటుంది. నలుదిక్కుల నుంచి కూడా ధనాన్ని ఆకర్షించడానికి, రుణ బాధలు తీర్చడానికి, అనేక రకాలుగా కూడా ధనాన్ని తీసుకురావడానికి కూడా ఉపయోగపడే పరిహారం ఏకైక పరిహారం అండి. లవంగాలతో డబ్బు పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధిస్తుంది. లవంగాలంటే లక్ష్మీదేవికి, ధనదేవత లక్ష్మీదేవి కదా, ఆమెకు ఇష్టమైన వాటిల్లో యాలకులు, లవంగాలు చాలా చాలా ఇష్టం అండి. లవంగాలతో పరిహారం చేస్తే ధనం విపరీతంగా వస్తుంది. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, చాలామంది కూడా ఏంటంటే డబ్బు వస్తుంది అంటే కుప్పలు కుప్పలుగా డబ్బు వచ్చేస్తుంది, కోట్లలో ఆదాయం ఉంటుందని కాదండి. మన స్తోమత ఏంటి, ఎంత సంపాదించుకుంటున్నా, ఎంత వస్తుంది, కానీ ఎక్కువగా ఖర్చు అయిపోకుండా ఒక లిమిట్తో ఖర్చు అవుతుంది. లిమిట్గా ఖర్చు చేస్తాము, డబ్బు కొంచెం నిలవ ఉండడానికి మనం చూసుకుంటాం. అంతేకాని పరిహారాలు చేయగానే ఓ కోట్లల్లో వచ్చేసేసి కోటీశ్వరులు అయిపోయి బిల్డింగులు బిల్డింగులు కట్టేస్తామని కాదండి. అలా ఆలోచించకండి, అది చాలా తప్పు. దేవుడు పురాణాల్లో శాస్త్రాలు కూడా ఏం చెప్తున్నాయంటే మన స్తోమత ఎంత ఉంది, ఎంత కష్టపడుతున్నాం, కష్టపడింది డబ్బు రాదు. కూర్చుని తింటే డబ్బు వస్తుందా? రాదు. కష్టపడితే డబ్బు వస్తుంది. మన స్తోమతకు తగ్గొస్తుంది. అంతేకాని ఈ పరిహారాలు చేయడం వల్ల మీరు కోటీశ్వరులు అవుతారని కాదు. మీ రాతలో కోటీశ్వరులు అవ్వాలని ఉందండి, మీరు చిన్నది చేసినా సరే ఖచ్చితంగా కోటీశ్వరులు అవుతారు. అలా కూడా ఉంటుందండి. అందువలన చక్కగా ఈ పరిహారాన్ని ఆచరించండి. చక్కగా ధన ద్వారాలు తెరుచుకుంటాయి. ధనానికి సంబంధించిన సమస్యలన్నీ తొలగిపోవడం కూడా మీరు చూస్తారండి. ముందు ఏం చేయాలంటే సరే నీట్గా క్లీన్ చేసి తలస్నానాలు అవన్నీ చేసేసి అంతా క్లీన్ చేసేసుకొని పెట్టుకుంటాం కదా. లక్ష్మీదేవికి దీపం పెట్టండి. లక్ష్మీదేవికి దీపం అమావాస్య అంటే చాలా ఇష్టం, అమ్మవారికి అమావాస్య ఇష్టం కాబట్టి తప్పనిసరిగా మనం అమావాస్య రోజున ఏంటంటే లక్ష్మీదేవికి దీపం పెట్టుకోవాలి. దీపం పెట్టిన తర్వాత ఏంటంటే అందులో ఒక లవంగం వేసి వెలిగించండి. లవంగం వేసి అంటే చాలా వరకు కూడా జీవితంలో ఇబ్బంది ఉంటే ఇబ్బంది తొలగించడానికి, జీవితంలో కష్టాలు తీర్చడానికి, అన్ని రకాలుగా కూడా కలిసి వచ్చి బాగుండేలాగా ఈ పరిహారం ఉపయోగపడుతుంది. అనంతరం ఇంకొక విషయం ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మనం డబ్బుకు సంబంధించిన పరిహారం అనేది చేసుకోవాలి. డబ్బుకు సంబంధించిన పరిహారం ఏంటంటే ఏం కాదు లేదండి, ఒక రెండు లవంగాలు తీసుకుని అమ్మవారికి ఎరుపు రంగు పుష్పాలు పెట్టి దీపాన్ని పెట్టి దీపం పెట్టుకుని వెలిగించిన తర్వాత అందులో లవంగం వేసుకోవాలి. వేసిన తర్వాత ఏంటంటే లక్ష్మీదేవి పటం ముందు రెండు లవంగాలు పెట్టుకోవాలి. అమ్మవారికి సంకల్పం చెప్పుకోండి. ఏం చెప్పాలి? అమ్మా మాకు డబ్బు రావట్లేదు, ధన ద్వారాలు తెరిపించమ్మా, ధనం వచ్చేలా చేయి తల్లి, ధనం నాలుగు వైపుల నుంచి వచ్చేలాగా చూడు అని చెప్పి మన ఇష్టాన్ని బట్టి ఏ విధంగా కోరుకుంటారో ఆ విధంగా కోరుకోండి. ఎలా మొక్కుకుంటారో అలా చేసుకోండి. మీకు ఏవైనా ధన సమస్యలు ఉంటే ధనం గురించి చెప్పుకోండి. డబ్బు సంబంధించిన సమస్య గురించి మాత్రం చెప్పుకోండి. డబ్బు రావట్లేదు, సంపాదించింది మిగట్లేదు, డబ్బు కష్టమవుతుంది, డబ్బు ఎంత కష్టపడినా రావట్లేదు, ఈరోజు వస్తే రేపు ఖర్చు అయిపోతుంది అని చూస్తూ ఉంటాం కదా. ఇప్పుడు ఉదాహరణ చెప్పుకోవాలంటే పది రూపాయలు పెట్టుకుని పోతే తొంభై రూపాయలు ఖర్చు అయిపోతే ఎంత ఇబ్బంది పడతామండి మనం. ఇంత ఖర్చు అయిపోతుంది, ఎలా సంపాదించాలి, ఎలా పోషించుకోవాలని బాధపడతాం. అలా కాకుండా అలాంటి ఖర్చులు లేకుండా మనం ఎంతైతే ఖర్చు పెట్టాలనుకుంటున్నామో అంత డబ్బు ఖర్చు అయిపోయేలాగా అమ్మవారిని మనం చక్కగా ఏంటంటే సంకల్పం చెప్పుకోవాలి. చెప్పుకున్న తర్వాత ఏంటంటే లవంగాలను తీసుకుని మనం పర్సులో పెట్టుకోండి, మన డబ్బుల్లో జోబుల్లో పెట్టుకోవచ్చు. నార్మల్గా ఆడవారు మన దగ్గర పర్సు పెట్టుకుంటాం కదా, అలా అందులో పెట్టుకోండి. మేలంటే ఎక్కడైనా సరే వస్త్రాన్ని పెట్టి పెట్టుకోండి. ఈ విధంగా మీరు పూజించుకుని పెట్టుకునే లవంగాలు చాలా శక్తి ఉంటుంది. అలానే కాకుండా అద్భుతమైన ఫలితం వస్తుంది, జీవితం మారిపోతుంది, ధనం వస్తుంది, ధన ద్వారాలు తెరుచుకుంటాయి, నాలుగు వైపుల నుంచి ధనాకర్షణ పెరుగుతుంది. డబ్బు ఎప్పుడూ కూడా మన దగ్గర ఉంటుంది. డబ్బుకు మనకు సమయ ఒక తృప్తి ఉంటుందండి. మన దగ్గర డబ్బు ఉంటే డబ్బు ఉంది కదా అని చెప్పి ఒక తృప్తి పొందుతామని చెప్పి చెప్పుకోదగ్గ విషయం అండి. మంచి శుభ ఫలితాన్ని పొందండి. లవంగాలతో పరిహారం చేయండి, ఇబ్బందులు తొలగించుకోండి, అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చేలా చేసుకోండి. అలానే కాకుండా ఏంటంటే లవంగాలు తీసుకుని దగ్గర పెట్టుకునేటప్పుడు ఖచ్చితంగా ఏంటంటే చీటికి మాటికి తీసేయటం, విరిగిపోతుంటాయి. పర్సులో పెట్టుకుంటే ఒక్కోసారి విరిగిపోతుంటాయి కదా, తీసి పడేయద్దు. అవేమీ కాదు, పర్సులో అలానే ఉంచుకోండి. మళ్ళీ అమావాస్య వరకు అలానే ఉంచుకోండి. మళ్ళీ మళ్ళీ అమావాస్య వస్తుంది కదా, అప్పుడు మళ్ళీ తీసేసి ఎక్కడైనా నీళ్ళలో కానీ చెట్టు మొదట్లో కానీ వేసేసి కొత్తవి తీసుకుని యాజ్ టీజ్గా దీపం పెట్టుకోండి అమ్మవారికి. తర్వాత లవంగాలు పెట్టుకుని అమ్మవారి పటం ముందు పెట్టుకొని సంకల్పం చెప్పుకోండి. యాజ్ టీజ్గా ఇదే ప్రాసెస్ని చేసుకోండి. ఈ విధంగా చేస్తూ ఉండాలి. ప్రతి నెల అమావాస్య వస్తుంది, అలానే కాకుండా శక్తివంతంగానే వస్తుంటాయి. ఒక్కొక్క అమావాస్య ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. అలానే కాకుండా ఒక్కొక్క ప్లేస్లో అతీంద్రియ శక్తులతో కూడి వస్తుందండి. ఒక్కొక్కసారి మంచి ఫలితం పొందాలన్నా, జీవితం మారాలన్నా, బాగుండాలన్నా సరే ఖచ్చితంగా చేయండి. ఇలా చేసినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుందండి. అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ఈ రెండు పరిహారాలు కూడా ఎంతలా మనకు ఫలితాన్ని తెచ్చిపెడతాయంటే ఖచ్చితంగా ట్వంటీ ఫోర్ అవర్స్లో మన రిజల్ట్ని చూడగలుగుతామండి. అమావాస్య తిథి రోజున ఏ పరిహారం చేసినా, ఏ పని చేసినా టూ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. ఈ ఆశ్చర్యపోతారని రిజల్ట్ని చూసి ఆశ్చర్యపోతారని చెప్పుకోదగ్గ విషయం. ఆచరించండి, ఫలితం పొందండి, జీవితాన్ని మార్చుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching.